భూమి అనేది ఒక పాఠశాల. It's a school. We are all students in this great school called as earth planet. ఈ భూలోకము ఎర్త్ ప్లానెట్ అనే ఒక మహా పాఠశాల ఇది. అందరికీ పాఠశాలే ఇది. యేసు ప్రభువు కూడా పాఠశాలే. మేకులు దిగుతుంటే ఆయన చిరునవ్వుతూ ఉండడం, ఆయన నేర్చుకోవడం కోసం ఇది వచ్చాడు ఆయన. భీష్ముడు అంపశాయి మీద ఉన్నా కూడాను ఏమాత్రం కంప్లైంట్స్ లేకుండా నేర్చుకోవడం కోసం ఆయన వచ్చాడు ఆయన. మనం పుట్టే ముందర మనకు తెలుసు మనకి ఏమే పరిస్థితులు మనకు ఉంటాయో. అక్కడి నుంచి మనకి ఇవన్నీ తెలుసు. ఇక్కడికి వచ్చి అవి అనుభవించడం కోసం, అందులోంచి పాఠాలు నేర్చుకోవడం కోసం మనం పుడతాము. ప్రతిరోజు ధ్యానము, జీవితమంతా ధ్యానం. ఈ భూమండలం ధ్యానమయం అయి తీరాలి, అయిపోతుంది, మన అందరి వల్ల అవుతుంది. భూమి మన ఇల్లు కాదు, మన ఒక స్కూల్, ఒక పాఠశాల. ఇక్కడికి పాఠాలు నేర్చుకోవడం కోసం వచ్చాము మనం. మనం వేరే లోకాల నుంచి వచ్చాము ఇక్కడికి, ఒక స్కూల్కి వచ్చినట్టు. స్కూల్లో ఇది నా బెంచు, ఇది నా రూము, ఇది నా కుర్చీ అనుకుంటే నడవదు. కుర్చీలో కూర్చుంటే అది నీ కుర్చీ కాదు, అది స్కూల్ది. అక్కడ వెళ్ళి పాఠాలు నేర్చుకోవడం కోసం వెళ్తాం మనం స్కూల్కి. అలాగే భూమిలోకి వచ్చింది పాఠాలు నేర్చుకోవడం కోసం. ఏ పాఠాలు నేర్చుకోవాలి? వినయము అనే పాట, ఒద్దికగా ఉండడము, నోరు మూసుకుని కూర్చోవడము, ఎవరికి రియాక్ట్ కాకపోవడము, తామరాకు మీద నీటి బొట్టులా ఉండడం నేర్చుకోవాలి మనం ఇక్కడ. పద్మపత్రమి వాంబస, సుఖ దుఃఖాల్లో, కలిమిలేముల్లో, మానవమానాల్లో, జయాపజయాల్లో, చావు పుట్టుకల్లో సమంగా ఉండడం కోసం, అది నేర్చుకోవడం కోసం మనం వచ్చాము ఇక్కడికి. మానం ఉంటే పొంగిపోతూ, అవమానం ఉంటే కృంగిపోతూ ఉండకూడదు. ఆ పాఠం నేర్చుకోవడం కోసం మనం వచ్చాము. అందుకే ప్రతి ఒక్కరికి మానాలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఏ మానవుడికి ఉండకుండా ఉండవు. మానంలో పొంగిపోకుండా ఉండడం నేర్చుకోవాలి, అవమానంలో కృంగిపోకుండా ఉండడం నేర్చుకోవాలి. ఇవి నేర్చుకోవడం కోసం వచ్చాము ఇక్కడికి మనం. పైన ఎన్నో లోకాలు ఉన్నాయి, లెక్కలేని లోకాలు, డైమెన్షన్స్. ఇది భూలోకము, భువర్లోకము, సువర్లోకము, జనాలోకము, మహాలోకము, తపోలోకము, సత్యలోకము, ఎన్ని లోకాలు ఉన్నాయో లెక్కలేని లోకాలు ఉన్నాయి. ఆ లోకాలు అన్నిటికీ ఇది స్కూల్, భూలోకం అనేది స్కూల్.
ఇక్కడ ప్రతి ఒక్కరికి పాఠాలు ఉంటాయి. నా పాఠం ఏంటంటే అందరికీ పాఠాలు ఎలా నేర్పించాలో నేర్చుకోవడం కోసం నేను వచ్చాను ఇక్కడ. ప్రజలందరూ శాకాహారులై తీరాలి. అందరికీ ఒకటే సత్యము, ఏ జీవిని చంపకూడదు, ఏ చేపని పట్టుకోకూడదు. ఇంకా హింసలో జీవిస్తే నువ్వేమీ పాఠాలు నేర్చుకోలేదన్నమాట. హింసలోంచి అహింసలోకి రావాలి. అది నేర్చుకున్నప్పుడు మళ్ళీ మళ్ళీ మన స్కూల్కి రావక్కర్లేదు. పాఠాలన్నీ నేర్చుకోవాలి మనం. అహింస అనే పాఠము, వినయం అనే పాఠము, ఒద్దిక అనే పాఠము, సమంగా ఉండడం అనే పాఠము. ఎన్ని పాఠాలు నేర్చుకోవాలో, నేర్చుకోవడం నేర్చుకోవాలి, నేర్పించడం నేర్చుకోవాలి. రకరకాల పాఠాలు ఉన్నాయి. నిజమైన యోగులుగా, నిజమైన బుద్ధుళ్ళుగా సినిమా రంగంలో ఉండడం కోసమే మన రామలక్ష్మణులు గారు పుట్టారు. సినిమా రంగంలో ఉండి తీరాలి, కానీ సినిమా రంగంలో బుద్ధుళ్ళుగా యోగులుగా ఉండి తీరాలి. అది పాయింట్. ఎప్పటికప్పుడు మనల్ని మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి, ఏ పాఠం నేర్చుకుంటున్నాను ఇప్పుడు వర్తమానంలో అని చెప్పేసి. రోజు పొద్దున్నే వస్తున్నాం 5 గంటలకి, మనం వచ్చి ఏం చేస్తున్నాము? ఏ పాఠం నేర్చుకోవడం కోసం వచ్చాము? ధ్యానం అనే పాఠం నేర్చుకోవడం కోసం వచ్చాం. 3 గంటల సేపు ధ్యానం చేసాము. ఇప్పుడు ఏం చేస్తున్నాము? ఈ ధ్యానం గురించి మనం తెలుసుకుంటున్నాం, దాని మీద మనం శ్రద్ధ పెట్టాము. ఇప్పుడు ప్రస్తుతం ఆ పాఠం నేర్చుకుంటున్నాం. చక్కగా వినడం అనే పాఠం నేర్చుకుంటున్నాం. ధ్యానం చేస్తున్నప్పుడు మనసు అటు ఇటు పోకుండా ధ్యానం చేసుకోవాలి. వింటున్నప్పుడు మనసు అటు ఇటు పోకుండా వినాలి. మాట్లాడుతున్నప్పుడు మనసు అటు ఇటు పోకుండా నేను మాట్లాడాలి. నేను నా మాటల మీద శ్రద్ధ, మీరు ఈ మాటలు వినడం మీద శ్రద్ధ. ఇది మన వర్తమాన కర్తవ్యం, ఇప్పుడున్న కర్తవ్యం. ప్రతి క్షణంలో కర్తవ్యం ఉంటుంది. ప్రతి పరిస్థితిలోనూ మన కర్తవ్యం ఉంది. ఏమిటి కర్తవ్యం అంటే పాఠం నేర్చుకోవడము. బస్సులో వెళ్తుంటాము, మనం సీట్లో కూర్చున్నాము, ఒక ముసలావిడ వచ్చింది, ఆవిడకి సీట్ లేదు. అప్పుడు కర్తవ్యం ఏంటి చెప్పండి? మనం మన సీటు వదిలిపెట్టేసి ఆ ముసలావిడికి సీట్ ఇవ్వడం, అది మన కర్తవ్యం. ఆ పాఠం నేర్చుకోవాలి మనం. పరోపకారం ఇదం శరీరం, ఈ శరీరం ఉన్నది పరోపకారం కోసము. నువ్వు బస్సులో కూర్చున్నావు, నీకు సీటు ఉంది, కానీ ఒక ముసలావిడ వచ్చింది, ఆవిడకి సీట్ లేదు, వెంటనే నువ్వు లేచి ఆ సీటు ఇవ్వాలి. నువ్వు ఇవ్వలేదనుకో, అలానే కూర్చున్నావు అనుకో, ఇంకో జన్మ నీకు తప్పదు. కావాలా ఇంకో జన్మ? ఆ చిన్న పని నువ్వు ఆ పాఠం నేర్చుకోకపోవడం వల్ల నువ్వు ఇంకో జన్మ ఎత్తాల్సి వస్తుంది. ఆ ముసలావిడ వచ్చినప్పుడు వెంటనే నువ్వు లేచి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా రామ్మా కూర్చో అని చెప్పేసి నువ్వు నుంచోవాలి. ఈ పాఠం నేర్చుకోవాలి మనం.
అందరికీ నమస్కారం. దేవుళ్ళందరికీ నమస్కారం. కనపడేది తాత్కాలికము, కనపడనిది శాశ్వతం. ఎప్పటికప్పుడు కనపడే దాన్ని పక్కన పెట్టి కనపడని దాన్ని చూడడమే ఆధ్యాత్మికత, ధ్యానము. కళ్ళు రెండు మూసేసుకుంటే కనపడేది కనపడకుండా ఉంటుంది. ఎప్పుడైతే కనపడేది కనపడకుండా ఉంటే కనపడనిది కనపడుతూ ఉంటుంది మనకి. కనపడే దాన్ని పక్కన పెట్టి కనపడని దాన్ని ముందుకు తెచ్చుకోవడమే ధ్యానము. Meditation the most important thing for each and every person every day, my dear friends. కేవలం కనపడేదాన్ని నమ్ముకుంటే కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్టే. ఎప్పటికప్పుడు కనపడేదాన్ని పక్కన పెట్టేసి కళ్ళు రెండు మూసుకుని కూర్చోవాలి. ఇవాళ 3 గంటలు కూర్చున్నాం, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్. 5 గంటలు కూర్చోవాలి, 10 గంటలు కూర్చోవాలి, 24 గంటలు కూర్చోవాలి. కళ్ళు రెండు మూసేసుకోవాలి. We have to close the eyes. Why are we seeing? What for? Queue హమ్ దేఖ్ రహే హై? ఊరికే కళ్ళు రెండు తెరిచి చూస్తూ ఉంటే కళ్ళు చిట్లిపోతాయి, కళ్ళు నాశనం అవుతాయి, ఈ శరీరం నాశనం అవుతుంది. ఎందుకంటే కళ్ళలోంచి 80% మన శక్తి బయటకు పోతూ ఉంటుంది. ఎందుకు బయటకు పోగొట్టాలా? అపారమైన శక్తి ఈ కళ్ళలోంచి బయటకు పోతుంటుంది. అది పోనీయకూడదు. అవసరమైనప్పుడే కళ్ళు విప్పాలి, అవసరం లేకపోతే కళ్ళు విప్పకూడదు. నోరు మూసుకుని కూర్చుంటే మౌనము, కళ్ళు మూసుకుని కూర్చుంటే ధ్యానము. మౌనం ఎంత గొప్పదో ఒక రమణ మహర్షి చెప్పారు, ఒక మెహర్ బాబా చెప్పారు. ధ్యానం ఎంత గొప్పదో ఒక బుద్ధుడు చెప్పాడు, ఒక పతంజలి చెప్పాడు. మనమంతా కూడాను ధ్యానానికి బానిసలం, ధ్యానానికి అంకితం. మనం గంటలు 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 కళ్ళు రెండు మూసుకుంటాం. అవసరమైతే కళ్ళు ఇప్పి చూస్తాం, మళ్ళీ కళ్ళు మూసేసుకుంటాం. ఎన్నో జన్మలు కళ్ళు ఇప్పి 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 నరకాన్ని అనుభవించాం. ఈ జన్మలో కళ్ళు మూసుకుని మూసుకుని స్వర్గాన్ని అనుభవిద్దాం. ఊరికే కళ్ళు తెరుచుకుని ఉంటే ఈ శరీరం నాశనం అవుతుంది, గుర్తుంచుకోండి. కళ్ళు రెండు మూసుకుని కూర్చుంటే శరీరం అవినాశిగా ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది ఈ శరీరం. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని యుగాలైనా ఉంటుంది ఈ శరీరం. ఈ శరీరము మామూలు శరీరం కాదండోయ్. ఈ శరీరం భగవత్ ప్రసాదం. ఈ శరీరము మానవ నిర్మితం కాదు, ఇది భగవత్ నిర్మితం. ఇందులో ఎంత శక్తి ఉందో చెప్పనలవి కాదు. కానీ ధ్యానం లేక ఈ శక్తిని మనం ఉపయోగించుకోలేకుండా ఉన్నాం. We are not able to use this physical body because we don't have meditation, we don't have spirituality. If you have spirituality, if you have meditation, this body will long forever and forever and forever. This is God's creation. శరీరాన్ని బాగా ఉంచుకోవాలంటే ఎప్పుడు కళ్ళు రెండు మూసుకోవాలి, గుర్తుంచుకోండి. మీరు ఎంత కళ్ళు రెండు మూసుకుంటే మీ శరీరం అంత బంగారం అవుతుంది, అంత వజ్రం అవుతుంది, లేదా బొగ్గుగా మారిపోతుంది. మీ శరీరాన్ని మీరు కాపాడుకోవాలంటే కళ్ళు రెండు మూసుకుని కూర్చోవడం నేర్చుకోండి, మీ శరీరం వజ్రంగా తయారవుతుంది. శరీరం ఒక అద్భుతము. ఈ అద్భుతాన్ని అద్భుతంగా చూపించేదే ధ్యానం అనే అద్భుతము. మన జీవితము ధ్యానానికి అంకితము. నోరు విప్పితే ధ్యానం గురించే చెప్తాము, ఇంకో దాని గురించి మాట్లాడము. బేకార్ బాతేం బిల్కుల్ నహీ కరెంగే హమ్, జో నా ఘర్ కే హోతే నా ఘాట్ కే హోతే హై. నోరు విప్పితే ధ్యానమే. పక్కింటి వాళ్ళ ఉబుసిపోక కబుర్లు చెప్తామేంటి నోటితో?
నోరు కంపు చేసుకుంటామేమిటి? నోరు మూసుకుని కూర్చోవడం నేర్చుకోవాలి, కళ్ళు రెండు మూసుకుని కూర్చోవడం నేర్చుకోవాలి. నోరు మూసుకుని కూర్చుంటే మౌనము, కళ్ళు రెండు మూసుకుని కూర్చుంటే ధ్యానము. శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఎప్పుడైతే మనం శ్వాసతో అనుసంధానం అవుతామో అపారమైన విశ్వమైన ప్రాణశక్తి మనలోకి వస్తుంది, ప్రవహిస్తుంది, నయాగరా ఫాల్స్లా ప్రవహిస్తుంది. ఆ శక్తిని మనం పుంజుకోవాలి. మనం ఎంతైనా శక్తిని పుంజుకోవచ్చు. కళ్ళు రెండు మూసేసుకోవాలి. You must close your eyes. గంటలు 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 కూర్చోవాలి ధ్యానంలో. ఎంత సంపాదిస్తాం? ఒక రొట్టె చాలు ఒక రోజుకి, ఒక ఆవకాయ ముక్క. ఎంత తింటామేంటి బకాసురులాగా? తినడం తగ్గించి, మాట్లాడడం తగ్గించి, ఆలోచనలు తగ్గించి, నిద్ర తగ్గించి ధ్యానం చేద్దాము my dear friends. మిగతావన్నీ తగ్గించి దీన్ని హెచ్చించాలి. ఈ మనిషిని మార్చేది ఒక ధ్యానం ఒకటే, ఈ ప్రపంచాన్ని మార్చేది ఒక ధ్యానం ఒకటే, ఇంకోదేది కాదు. ఇంతమందితో కూర్చుని ధ్యానం చేయడం ఎంత గొప్ప విషయమో, అందులోనూ ఇంతమంది యోగుల మధ్య, యోగేశ్వరుల మధ్య కూర్చుని చేయడం ఇంకెంత గొప్ప విషయమో చెప్పనలవి కాదు. ఈ శరీరం ఉన్నది ధ్యానం కోసమే. ఈ శరీరం శరీరం కోసం లేదు, శరీరం ఉన్నది ధ్యానం కోసమే. మన భూమి మీద పుట్టింది ధ్యానం కోసమే. మిగతావన్నీ పక్కన పెట్టి ఒక్క ధ్యానంలోనే మనం మునగాలి. నీటిలో మునిగితే స్నానము, శ్వాసలో మునిగితే ధ్యానము. Meditation is the solution for all the problems of humanity. Meditation is the answer for all the questions of humanity. ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే, ప్రాబ్లం వస్తే కూర్చోవాలి ధ్యానంలో. ఎవరికైనా ఒక ప్రశ్న వస్తే కూర్చోవాలి ధ్యానంలో. ఇంకోడెవడు నీకు సమాధానం ఇచ్చే మొగుడు ఎవడు లేడు. నీకు నువ్వే మొగుడివి, నాకు నేనే మొగుడిని. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. మనం ఎందుకు ధ్యానం చెయ్యం? పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ధ్యానానికి అంకితము.
అందరికీ నమస్కారం. ధ్యానులందరికీ చాలా బాగా జరుగుతున్నాయి ప్రోగ్రామ్స్ అన్నీ కూడాను. అండ్ ఇంతమంది వేల మంది కూర్చొని ఒక చోట ధ్యానం చేయడం అంటే అంత ఆషామాషి విషయం కాదు ఎక్కడైనా కూడా. అది ఒక పత్రిగారికే సాధ్యం, మన పిఎస్ఎస్ఎంకే సాధ్యం. ఎందుకంటే గురువుల సందేశాలన్నీ వింటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన గురువు గురించి ఎంతో గొప్పగా చెప్తుంటే గర్వంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఆయన చేస్తున్నది, ఆయన ఉన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అంత బాగా కూర్చొని అందరూ ధ్యానం చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. చేసిన కృషి ఎప్పుడూ ఊరికే పోదు. ఆయన ఎప్పుడూ సత్యంతోనే ఉన్నారు. అందుకే సత్యాన్నే బోధించారు కాబట్టి అది ఎప్పటికీ ఒకలాగే ఉంటుంది. ఇంకా అన్నదానం చాలా అద్భుతంగా ఉంది అని అందరూ చెప్తున్నారు. అన్నదానం చాలా ఇంపార్టెంట్ జీవితంలో. ఎందుకంటే నేను అన్నదానం అనేది మొదలెట్టి ఒక 50 సంవత్సరాల కిందటే నేను మొదలెట్టాను ఇంట్లో. ఆ రోజుల్లో పప్పు ఉప్పు కూడా ఇంట్లో ఉండేది కాదు, బియ్యం ఉండేది కాదు.
సడన్గా ఆయన తీసుకొచ్చేసేవారు అందరినీ, భోజనాలకు వడ్డించు అని. లోపలికి వెళ్ళి వంట చేసే టైం కూడా ఒక్కొక్కసారి ఇచ్చేవారు కాదు. గబగబా వెళ్ళి వాళ్ళు మా పక్కింట్లో బియ్యం పప్పు అట్లాంటివి ఏవో అడిగి తీసుకొని వచ్చి అందరికీ వడ్డించి పెట్టేదాన్ని. బుద్ధుడు భోజనం చేయకుండా ఏదో సాధించాలని కొన్నాళ్ళు అన్నం తినకుండా సత్యాన్వేషణలో వెళ్ళిపోయాడు. కానీ కడుపు నిండా భోంచేస్తేనే మనం ధ్యానం చేయగలమని ప్రూవ్ చేశాడు కూడా. ఇప్పుడు అందరూ కూడా కడుపు నిండా అన్నం తిని చక్కగా ధ్యానం చేస్తున్నారు. అన్నదానం పరబ్రహ్మ స్వరూపం అని అందరూ చెప్తున్నారు. మన పిఎస్ఎస్ఎంలో కూడా అది ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా ఎవరింట్లోనూ మనకి భోజనం అనేది కరువు లేదు. ఏ ఊరికి వెళ్ళినా, ఏ పేటకి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ధ్యానులకంతా మంచి welcome దొరుకుతుంది పిఎస్ఎస్ఎంలో. ఇది ఆయన నేర్పించిందే. ఏది నేను చెప్తున్నా కూడా ఇది ఆయన నేర్పించిందే. ఇక్కడ ఎక్కడా కొత్తగా నేర్చుకున్నది కాదు, నేర్పించలేదు. ప్రతి ఒక్కటి ఆయన నేర్పించిందే మనం చేస్తూ ఉన్నాం. ఆదరించడం కానీ, అభిమానించడం కానీ, అన్నం పెట్టడం కానీ, మనకి ఈ ధైర్యాన్ని స్థైర్యాన్ని కూడా ఇచ్చింది ఆయనే. ఆటుపోట్లను ఎదుర్కొంటూ ధైర్యంగా ముందరికి వెళ్ళమని చెప్పింది ఆయనే. ఒక సంవత్సరం క్రితం చెప్పేవారు నాకు, ఇంకా తనకి టైం అయిపోయింది, ఇంకా ఇంకా యాక్సెప్ట్ చేయని నన్ను అడిగేవారు. నాకు అంత ఇష్టం ఉండేది కాదు ఆ మాట వినడం కూడా. నేను ఆ రూమ్లోంచి బయటికి వెళ్ళిపోయేదాన్ని, ఇష్టం లేనట్టే ఆ మాట వినడం ఇష్టం లేనట్టు. అంటే ఆయనకు తెలుసు, తెలియక కాదు, అన్ని సత్యాలు ఆయనకు తెలుసు. ఆయన ఎప్పుడు శరీరం వదలాలో కూడా ఆయనకు తెలుసు, ఎక్కడ వదలాలో కూడా తెలుసు. ఆయన అయిపోయింది నా పని అని కూడా చాలాసార్లు చెప్పారు. నేను ఇంకా లేదు, నీ పని చాలా ఉంది అని ముందరికి తోసేదాన్ని. లేదు ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది. కానీ ఆయనకు తెలుసు తన పని అయింది, ఇంకా ముందరికి మనం అందరం తీసుకెళ్ళాలి, దీన్ని సత్యంగా తీసుకెళ్దాము. ఆయన ఏం చెప్పారో, ఆయన విజన్ ఏంటో దాన్ని మనం ముందరికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడు కూడా ధ్యానానికి షార్ట్ కట్స్ ఉండవండి. ఒకటే శ్వాస మీద ధ్యాస, అది తప్ప ఇంకా వేరే మార్గాలు ఏవీ లేవు. ఏవి నేర్చుకోవాలన్నా ఏవి చేయాలన్నా కేవలం శ్వాస మీద ధ్యాస, షార్ట్ కట్స్ ఉండవు. మనం ఏదో అచీవ్ చేయాలని షార్ట్ కట్స్ వెతక్కండి, ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళం కాబట్టి. ఆ షార్ట్ కట్ ద్వారా ఏమీ జరగదు కాబట్టి మన టైం వేస్ట్ అవుతుంది కూడా దానివల్ల.
దాని బదులు ఆ షార్ట్ కట్ వెతికే బదులు మన ఇంట్లో కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేసామంటే అన్నీ వస్తాయి మన దగ్గరికి. కాసిరెడ్డి నాయన నాకు చెప్పేవారు, నేను అక్కడికి ఇక్కడికి ధ్యానం కోసం వెళ్తుంటే ఎక్కడికి వెళ్ళొద్దమ్మా, ఇంట్లో కూర్చొని ధ్యానం చేసుకో, అష్టసిద్ధులు నీ కాళ్ళ దగ్గర ఉంటాయని ఇదే ముక్క నాకు చెప్పారు. మనం ఎక్కడికి పరిగెత్తక్కర్లేదు, మన ఇంట్లో మనం ధ్యానం చేసుకుంటే చాలు, మన కుటుంబాన్ని సరిగ్గా చూసుకుంటే చాలు, మన బంధాలని కరెక్ట్గా చూసుకుంటే చాలు, మన రెస్పాన్సిబిలిటీస్ని కరెక్ట్గా తీర్చిదిద్దుకుంటే చాలు. అంతకంటే ఈ ధ్యానంలో మనం నేర్చుకోవాల్సింది ఇదొకటే, మనం ఎదుగుతూ మన ఇంట్లో వాళ్ళని ఎదిగింపజేయాలి.
పత్రీజి ధ్యాన మహాయాగం, పత్రీజి ధ్యాన మహాయాగం.